అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం డివిజన్ ఇక్కడ శెట్టురు mandalam lo Rayalaseema communist party ఈరోజు jenda ఆవిర్భావం చేసుకుంది. కడపలో స్థాపించింది ఇది. ఈ రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ కడపలో స్థాపించింది. 16లో స్టార్ట్ అయింది. ఇప్పుడు 19వ సంవత్సరం ఇది పార్టీ పుట్టి. అందుకే ఈరోజు ఆవిర్భావం చేసుకుంటున్నాం. ఈ ప్రజల్లో రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాలు ఏమంటే ఇవి పోరాటాలు, నీళ్ళు కానీ, ఇవి హాస్పిటల్ కానీ, ఇవి ఇప్పుడు చెరువులకి 116 చెరువులకి నింపుతామన్నారు ఎప్పుడు? అప్పుడు ప్రభుత్వంలో ఇదే టీడీపీ పార్టీ. ఇప్పుడు వచ్చి 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు అయింది. ఎందుకు దీన్ని పట్టించుకోలేదు చూడండి. పెద్ద చెరువు ఇది. ఈ చెరువును పట్టించుకోలేదు. ఈ నీళ్లు నింపడం లేదు. నింపితే కదా సస్యశ్యామలంగా ఉండేది. ఎక్కడో బైరమన్ తిప్పకి కర్ణాటక నీళ్ళు వచ్చినాయని ఈరోజు దాన్ని చూపెట్టుకుని ఉన్నారు. దానికి గేట్లు ఎత్తుతున్నారు, దానికి తూములు ఎత్తుతున్నారు. అక్కడ ఎడారి కంటే అధ్వానంగా ఉంది. ఎక్కడ బైరమన్ తిప్ప అందుకంటే అధ్వానంగా ఉంది. ఇప్పుడు కాలువ మన పార్టీ వస్తేనే కాలువ పనులు మొదలు పెడతామన్నారు కదా. మొదలుపెట్టి మీరు చెరువుల కన్నా 116 చెరువులకు నీళ్ళు ఇవ్వాలి కదా. ఎప్పుడు ఇస్తారనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు ఆవిర్భావం చేసుకుని ఇంకా మంచి మంచి విషయాల్లో కూడా ముందుకు పోతామని రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. RCP, RCP, Rayalaseema communist party.